సో ఈరోజు ఆ, మీరందరూ చూస్తున్నట్టు around hundred and ten vehicle two wheeler silencers, తర్వాత ఒక త్రీ హండ్రెడ్ వరకు మనము హార్న్స్ సీజ్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా స్పీడ్ లిమిట్ మీరి, స్పీడ్ లిమిట్ క్రాస్ చేసి దానికంటే ఎక్కువ సౌండ్తో పాటు టూ వీలర్స్లో నైట్ టైం మీరు వింటూ ఉంటారు, టౌన్లో సౌండ్ చేస్తూ తిరుగుతున్న టూ వీలర్స్ దగ్గర ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది. ఇది సీజ్ చేయడమే కాకుండా వాళ్ళకి ఫైన్స్ కూడా ఇంపోజ్ చేయడం జరిగింది. సో గత కొన్ని రోజులుగా ఆల్రెడీ మనం చెప్తున్నట్టు, so we are improving our enforcement on road safety. Basically traffic violations ఉండొచ్చు, లేదంటే సేఫ్టీ పరంగా మనము యాక్సిడెంట్స్ తగ్గించడానికి తీసుకోవాల్సిన preventive measures or precautionary measures గురించి ఉండొచ్చు. అన్ని ఆస్పెక్ట్స్ లో మనము పనిచేయడం జరుగుతుంది. సో దాని భాగంగా ఫేస్ వాష్ ప్రోగ్రామ్ కూడా ఆ, మనం చేస్తూ ఉన్నాము. అన్ని బ్లాక్ స్పాట్స్ కూడా జాయింట్ ఇన్స్పెక్షన్స్ చేసి అక్కడ కూడా ఆ, ఏమేం ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలి దాన్ని కూడా పెట్టడం జరుగుతుంది. యాజ్ పార్ట్ ఆఫ్ it టౌన్లో కూడా ట్రాఫిక్ పరంగా మైనర్స్ డ్రైవింగ్ ఉండొచ్చు, ట్రిపుల్ రైడింగ్ ఉండొచ్చు, రాంగ్ సైడ్ డ్రైవింగ్ ఉండొచ్చు, డ్రంక్ అండ్ డ్రైవింగ్ ఉండొచ్చు, డ్రైవింగ్ వితౌట్ హెల్మెట్ ఉండొచ్చు. సో ఎన్ని ఆస్పెక్ట్స్ మీద కూడా మనము చాలా స్ట్రిక్ట్ గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. లాస్ట్ టూ మంత్స్ లో మాత్రమే చూసినట్టయితే దాదాపుగా ముప్పై వేలు చలానాస్ ఇంపోజ్ చేసి నైన్టీ త్రీ ల్యాక్స్ వర్త్ చలానాస్ మనము ఇంపోజ్ చేయడం జరిగింది. అండ్ ఆ చలానా రియలైజేషన్ గురించి కూడా మనము వర్కౌట్ చేస్తున్నాము. ఈ గత రెండు మూడు రోజులు వెనకనే మన honourable high court of A P నుంచి కూడా దీనికి సంబంధించి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. చలానా వేసిన తర్వాత దాన్ని పేమెంట్ చేయకపోతే మూడు నెలలు టర్మ్ క్రాస్ అయిన తర్వాత బండి కూడా సీజ్ చేయడం జరుగుతుంది. సో మన వెహికల్ చెకింగ్ లో మూడు నెలల కంటే పాత పెండింగ్ చలానాస్ ఉన్నట్టయితే బండి కూడా ఇంక మీద సీజ్ చేయడం జరుగుతుంది. అది కాకుండా మైనర్స్ ఎక్కడైనా డ్రైవింగ్ చేస్తున్నట్టయితే వాళ్ళ పేరెంట్స్ ని కూడా మనము బాధ్యులాగా చేయడం జరుగుతుంది. So this is from my side. In addition to that, I request like public, మొత్తం మీడియా ద్వారా పబ్లిక్ అందరూ కూడా టూ థింగ్స్. ఒకటి, ట్రాఫిక్ సంబంధించి కొన్ని రూల్స్ ఉంటున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ట్రిపుల్ రైడింగ్ చేయకూడదు అని కానీ, పేరెంట్స్ మైనర్స్ కి బండి ఇవ్వకూడదని కానీ, లేదంటే రాంగ్ రూట్ లో డ్రైవింగ్ చేయకూడదని కానీ. సో ఎన్ని ట్రాఫిక్ డిసిప్లిన్ కొద్దిగా మనము ఇంబైబ్ చేసుకోవాలి అండ్ దాన్ని ఫాలో చేయాలి. ఇది వేరే వాళ్ళు ఎవరి కోసమో కాకుండా ఫర్ అ గుడ్ గ్రేటర్ లేదంటే for greater benefit of everybody. అనంతపురంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దీనివల్ల ఒక డిసిప్లిన్ ఉంటే ఫర్దర్ గా మన ట్రాఫిక్ రూల్స్ అనేవి ఈజీగా అందరికీ రోడ్ లో కమ్యూట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా హెల్ప్ అవుతుంది. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని మనము ఈ రూల్స్ ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా ఓవర్ స్పీడ్ ఉండొచ్చు, హెల్మెట్ ఉండొచ్చు, అండ్ సీట్ బెల్ట్ వేసుకోవడము, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా ఉండడం. So these things. In addition to that, ఆటోలో ఓవర్లోడింగ్ మనము చాలా చూస్తున్నాం. మనకు రీసెంట్ గా గార్లదిన్నెలో కూడా ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. సో దానికి సంబంధించి కూడా స్ట్రిక్ట్ ఎన్ఫోర్స్మెంట్ ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. లేబర్ ఆటోలో ఓవర్లోడ్ ఓవర్లోడ్ చేయడంతో పాటుగా టౌన్లో కూడా చాలా వరకు మనము మండల్ హెడ్ క్వార్టర్స్లో చూస్తున్నాము. చాలా మంది పిల్లలు ఆటోస్లో పది మంది పన్నెండు మంది పిల్లల్ని కూడా పేరెంట్స్ ఆటోలో పంపిస్తున్నారు. ఐదు రూపాయలు పది రూపాయలు తగ్గుతుందని ఈ అరేంజ్మెంట్ చేసుకోవడం జరిగింది. బట్ అది చాలా ప్రమాదకరం. మీ పిల్లలు యాక్సిడెంట్ జరిగిన జరిగినట్టయితే ఫ్యాటాలిటీ అనేది, డెత్ రేట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో దయచేసి పేరెంట్స్ కూడా గమనించాలి. At the same time auto వాళ్ళు కూడా దీన్ని గమనించాలి. ఆటో వాళ్ళ మీద ఇటువంటిది చేసినట్టయితే స్ట్రిక్ట్ ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద చట్టపరంగా కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరుగుతుంది. సో గత ఈ సంవత్సరంలో ఆల్మోస్ట్ డిసెంబర్కి వచ్చి ఉన్నాము. ఈ ఒక్క సంవత్సరంలో మనం చూసినట్టయితే more than five hundred accident జరగడం జరిగింది జిల్లాలో. దాంట్లో త్రీ థర్టీ మెంబర్స్ చనిపోవడం జరిగింది and almost more than six hundred members are injured మన జిల్లాలో మాత్రమే. సో దయచేసి పబ్లిక్ అందరూ కూడా మీడియా మీడియా ద్వారా మా రిక్వెస్ట్ ఏంటంటే పబ్లిక్ అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ ఫాలో చేయడంలో ఉండొచ్చు, దాంతో పాటుగా రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించడానికి అందరూ కోఆపరేట్ చేస్తారని కోరుకుంటూ thank you.
Sir, silencers ఎవరైతే బిగిస్తున్నారో మెకానికల్ మీద ఏమైనా చర్యలు ఉంటాయి?
చేయడం జరిగింది. వాళ్ళు కూడా వార్న్ చేసాము. నెక్స్ట్ టైం నుంచి వాళ్ళని కూడా మనము బుక్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు కూడా కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది వాళ్ళ మీద కూడా. So because it's violation of, ఇప్పుడు చాలా చోట్ల మనకు హాస్పిటల్స్ ఉంటాయి, స్కూల్స్, కాలేజెస్ ఉంటాయి. సో అక్కడంతా కూడా వీళ్ళు నైట్ టైం వీలీ చేసుకొని ఓవర్ స్పీడ్ తో సౌండ్ చేసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఆ బండ్లు కూడా సీజ్ చేసాము అండ్ ఆ కన్సర్న్ షాప్ వాళ్ళని కూడా ఫిక్స్ చేయడం జరుగుతుంది.